హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda W R V V X top end variant అయితే తీసుకురావడం జరిగింది. Sun roof car, cruise cruise controllers అయితే వస్తాయండి. అలాగే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ప్రస్తుతానికి ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా, నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. నాకు ఖమ్మంలో, తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. దాదాపుగా నలభై నుంచి యాభై కార్లు సేలింగ్కి అక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, హర్యానా ఐదు స్టేట్ల కార్లు మన కార్ బజార్లో అయితే ఉన్నాయండి. మీరు అక్కడ చూసుకోవాలన్నా కూడా అక్కడ కార్లు అయితే చూసుకోవచ్చు. మీరు కూడా మీ కార్లను అమ్ముకోవాలనుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయ్యి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఈ కారు ఢిల్లీలో ఉంది. డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Honda W R V V X top end variant రెండు వేల పద్దెనిమిది కార్ అండి. రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఒక అరవై శాతం ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ కూడా ఒక యాభై అరవై శాతం అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ వస్తుంది. మెయింటెనెన్స్ విషయంలో చాలా తక్కువ అయితే మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ఇంజన్ పరంగా మైలేజ్ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద హైవే మీద మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. టచ్ చేసేయండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. ముందుకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. నేను దాదాపుగా ఏడు వేల కార్లు, ఐదు నుంచి ఏడు వేల కార్లు వీడియోస్ తీశాను. ఇందులో ఢిల్లీ కార్లు వచ్చేసి ఒక ఐదు వేల కార్లు వీడియోస్ తీసుంటానండి. అన్ని కార్లకు కూడా ఒకటే మ్యాటర్ చెప్తాను, అక్కడక్కడ గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Honda W R V V X variant, front bonnet పర్ఫెక్ట్గా ఉందండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి.
ఢిల్లీ కార్లు కానీ ఇండియాలో ఏ కార్ అయినా గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. ఢిల్లీ కార్లు అని కాదు, ఇండియాలో ఏ కారుకైనా. ఇక్కడ ఏంటంటే క్వాలిటీ ఉంటే కార్లు, మన లోకల్లో ఏంటంటే మెయింటెనెన్స్ అసలు చేయరండి, మంచిగా మెయింటెనెన్స్ చేయరు. టైర్స్ ఒక అరవై శాతం ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నా కూడా ఒక అరవై శాతం ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. అక్- అలాగే చూసుకున్నట్లయితే పంచింగ్, పేస్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూడొచ్చు, బూటు కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండో పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే ఈ కార్కి అయితే వస్తాయండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls, cruise controls controllers అయితే ఉన్నాయి. రీడింగ్ డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. టచ్ ఏసీ అండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. అలాగే చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చండి. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క యాప్రాన్స్ చూపిస్తానండి, చూడొచ్చు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. బ్యాటరీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది కారు, డబ్ల్యూఆర్వి విఎక్స్ వేరియంట్, డెబ్బై ఆరు వేలు తిరిగింది. కారు ధర నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.